నమస్తే అందరికీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి మహిళకైతే జాబ్ చేయాలని అయితే ఖచ్చితంగా ఉంటుంది. గృహిణీలు కావచ్చు, అలాగే 10th degree, inter degree pass అయి ఉన్న మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరికైతే జాబ్ చేయాలని ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి వారి కోసం అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. LICలో LIC భీమ సఖి అనే ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. మీరు కేవలం 18 సంవత్సరాలు నిండి అలాగే మీరు 10th pass అయితే చాలు, మీకు ఈ జాబ్ అయితే గ్యారంటీగా వస్తుంది. మీకు దగ్గరలో ఉన్న LIC బ్రాంచ్ని అయితే మీరైతే సంప్రదించవచ్చు. దీంట్లో కేవలం కొన్ని పాలసీలు మాత్రమే చేయాల్సి ఉంటుంది. మీరు కేవలం మీకు ప్రతి నెల శాలరీతో పాటు మంచి కమిషన్ కూడా ఇందులో అయితే లభిస్తుంది. మీరు కేవలం ఒక సంవత్సరంలో ప్రతి నెల మీకు మొదటి సంవత్సరం 7,000 రూపాయలు శాలరీ అయితే ఇస్తారు. అంటే ఒక సంవత్సరానికి ప్రతి నెల 7,000 అయితే ఇస్తారు. అలాగే రెండవ సంవత్సరం ప్రతి నెల మీకు 6,000 రూపాయలు శాలరీ అయితే ఇస్తారు. అలాగే మూడవ సంవత్సరం ప్రతి నెల 5,000 రూపాయలు శాలరీ అయితే ఇస్తారు. ఇలా మీకు శాలరీతో పాటు ఇందులో కమిషన్ కూడా లభిస్తుంది. మీరు చేయాల్సింది కేవలం కొన్ని మీకు మీ దగ్గరున్న మీ బంధువులు కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, అలాగే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ సర్కిల్లో ఉన్న వారికి కొన్ని పాలసీలు అయితే చేపించాల్సి ఉంటుంది. మీరు మొదటి సంవత్సరం కేవలం ఫస్ట్ 4 నెలలకు ఒక్కొక్క నెలకు ఒక్క పాలసీ మాత్రం చేయాల్సి ఉంటుంది. అలాగే తర్వాత 4 నెలలకు ఒక్కొక్క నెలకు 2 పాలసీలు చేయాల్సి ఉంటుంది. తర్వాత 4 నెలలకు ఒక్కో నెలకు 3 పాలసీలు చేయాల్సి ఉంటుంది. అంటే మీరు మొదటి సంవత్సరంలో టోటల్ 24 పాలసీలు చేయాల్సి ఉంటుంది. అదేం పెద్ద కష్టమేమి కాదు. మొదటి 4 నెలలు కేవలం మీరు 4 పాలసీలు మాత్రమే చేస్తే సరిపోతుంది. అంటే మీకు ఒకవేళ పాలసీ ఫస్ట్ నెలలో పాలసీ కానీ దొరకకపోతే మీ ఇంట్లోనే మీ సెల్ఫ్ పాలసీ అయినా మీరు చేసుకోవచ్చు. అలాగే రెండో నెలలో మీరు మీ బంధువులు, మీ దగ్గర బంధువులు కావచ్చు, దగ్గర బంధువులను అడగండి, ఖచ్చితంగా మీకోసం అయితే వాళ్ళు పాలసీ అయితే చేస్తారు. అదే మూడవ నెలలో మీ రిలేటివ్స్ ఉంటారు, కొంచెం దూరం బంధువులు ఉంటారు, అటువంటి వారికి మీరు పాలసీ అయితే మీకోసం ఖచ్చితంగా వాళ్ళైతే చేస్తారు. ఇంకో నాలుగో నెలలో అయితే మీరు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు ఒక పాలసీ అయితే ఇస్తారు. మొదటి 4 నెలల్లో కేవలం 4 పాలసీలు చేస్తే చాలు, మీకు శాలరీతో పాటు కమిషన్ కూడా వస్తుంది. అంటే మీరు ఒక్కొక్క మినిమం నేను ఒక 10,000, ఒక 10 కానీ 15,000 కానీ ఒక్కొక్కరు ప్రీమియం కట్టారనుకోండి 1 ఇయర్కు, ఆ దాంట్లో కూడా మీకు దాదాపు 30% కమిషన్ కూడా వస్తుంది. అంటే 10,000కు దాదాపు 3,000 రూపాయలు కమిషన్ కూడా వస్తుంది. అంటే మీరు ఒక్కొక్క పాలసీని కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కువ పాలసీలు కూడా ఆ నెలలో అయితే చేయొచ్చు. టోటల్ మీరు ఆ 1 ఇయర్లో టోటల్ 24 పాలసీలు చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు కదిరి డివిజన్లో ఉండే మండలాలన్నీ నేను పక్కనైతే లిస్ట్ అయితే ఇస్తాను. ఆ లిస్ట్లో ఉన్న మండలాలన్నీ మీరు కదిరిలో ఉండే LIC ఆఫీస్ను అయితే మీరు సంప్రదించవచ్చు. అక్కడ మీకు ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ ఇక్కడ ఒక నెంబర్ కూడా ఇస్తాను నేను. ఆ సార్కి మీరు కాల్ చేసి మీరు వివరాలన్నీ ఈజీగా క్లియర్గా కనుక్కోవచ్చు. అలాగే మీరు పాలసీ చేసే టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ కస్టమర్కు ఎక్స్ప్లెయిన్ చేయడం రాకపోతే ఆ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు కూడా మీకైతే హెల్ప్ చేస్తారు. మీరు కేవలం ఒక కస్టమర్ని చూస్ చేశారంటే వారికి పాలసీ వివరాలన్నీ మీకు స్టార్టింగ్లో తెలియదు కాబట్టి ఎలా చెప్పాలి, దాని డీటెయిల్స్ అన్ని డెవలప్మెంట్ ఆఫీసర్ గారే అయితే మీకు చాలా హెల్ప్ చేస్తారు. మీరు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ఏ జాబ్ అయినా మనకు శాలరీ అయితే ఫ్రీగా ఇవ్వరు కాబట్టి మనం ఏ జాబ్లో జాయిన్ అయినా ఏదో ఏదో వర్క్ చేస్తేనే మనకు శాలరీ అయితే వస్తుంది. LICలో మాత్రం శాలరీతో పాటు కమిషన్ కూడా ఇందులో అయితే LICలో ఇస్తారు. 3 ఏళ్ల పాటు మీరు కష్టపడినారంటే మీరు క్వాలిఫికేషన్, మీకు డిగ్రీ పైన క్వాలిఫికేషన్ ఉంటే డెవలప్మెంట్ ఆఫీసర్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు ఈ development officer Kadiri branch LIC office branch development officer number అయితే ఇక్కడ ఇస్తాను. మీరు ఆ సార్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు.